అంటే ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు? ఐదు సంవత్సరాల పాలన చూశారు జగన్ గారికా, లేకపోతే మళ్ళీ మారుద్దాం అనుకుంటున్నారు ప్రభుత్వాన్ని?
చంద్రబాబు నాయుడికి మన పవన్ కళ్యాణ్ గారికి వేద్దాం అనుకుంటున్నాం.
ఎందుకు అంత మార్పు వచ్చింది ఐదు సంవత్సరాల్లో? మరి నూట యాభై ఎమ్మెల్యేలు గెలిచారు కదా వైసీపీ.
అంటే అందులో ఆయన మార్పు చూస్తే మా చాలా మారినట్టుగా చాలా మంచితనంగా అంటున్నాడు.
అంటే మళ్ళీ వంగ గీత గారిని గెలిపిస్తే వస్తారు ప్రజలను తిరుగుతారు అని గెలిపించమని అడుగుతున్నారు కదా.
అలా అంటున్నారండి. కానీ ఏ ఎవరు వచ్చినా సరే.
నందమూరి పవన్ కళ్యాణ్ అని ఒక నామినేషన్ వేశారు. దానికేమో కింద ఇండిపెండెంట్ క్యాండిడేట్, దానికి ఒక గుర్తు కూడా బుట్ట గుర్తు కేటాయించే అవకాశం ఉంది. గ్లాసుకు పైన ఒకటి, గ్లాసు కింద ఒకటి ఉంటాయి. అంటే మరి మరి అది గ్లాస్ అనుకుంటారా, లేకపోతే గ్లాస్ గుర్తు ఎలా ఉంటుందో మీకు అవగాహన ఉందా?
పవన్ కళ్యాణ్ అంటే మన అది మా వేయడం గ్లాస్కి వేస్తామండి. గ్లాస్కి వేస్తాం ఏముంది.
పల్లె పల్లె తిరిగినాడు జన సైనికుడు, పట్టు వస్త్రాలు వదిలి పట్టు వస్త్రాలు వదిలి అవినీతికి కాలయముడు జనసేవకుడు. చూలు విధిల సింగమల్లె చూలు విధిల సింగమల్లె ఇంకిన కన్నీటికి జవాబు తానై.
జై పడే
ఉప్పాడేనా మీది? ఇక్కడ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు, వంగ గీత గారు పోటీ చేస్తున్నారు. ప్రధానంగా ఇక్కడ ఉప్పాడలో పవన్ కళ్యాణ్ గారు మీటింగ్ పెట్టి మత్స్యకారుల గురించి కొన్ని హామీలు ఇచ్చారు. ఆయనకి ఆయనకు ఓటేద్దాం అనుకుంటున్నారు, లేకపోతే మళ్ళీ వంగ గీత గారిని గెలిపిద్దాం అనుకుంటున్నారా?
ఆయనకే వేద్దాం అనుకుంటున్నాను.
ఎవరికి?
కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్
కళ్యాణ్ గారికి. పవన్ కళ్యాణ్ గారు వస్తే ఏ విధమైన న్యాయం చేస్తారనుకుంటున్నారు?
ముందు మునుపు రాలేదు కాబట్టి ఇప్పుడు వస్తారు కాబట్టి కొత్త ప్రభుత్వం మారుతుంది అనుకుంటున్నాను.
అంటే ఉప్పాడిని ఇలాగా సుందరీకరణ చేస్తాను, ఒక బీచ్ని మెరీనా బీచ్ టైప్లో తయారు చేస్తాను, డెవలప్ చేస్తా అన్నారు.
అవును, ఆల్బార్ కడతాడు కా అన్నాడు కాబట్టి కడతాడు, మాట ప్రకారం.
కడతారంటారు మాట ప్రకారం.
మనం
అంటే మరి గడిచిన ఐదు సంవత్సరాల్లో ఎలా ఉంది మీకు? ఇలాగ గవర్నమెంట్ వైసీపీ ఉంది కదా,
వైసీపీ ఏం చేసింది చెప్పండి?
పథకాలు ఇచ్చారు కదా, సంక్షేమ పథకాలు.
ఎవరి వాళ్ళకి ఇచ్చారండి?
అంటే ఇళ్ళ స్థలాలు ఇచ్చారు, ఇల్లులు కట్టించారు, సంక్షేమ పథకాలు ఇచ్చారు అంటారు.
ఇల్లు స్థలాలు అయినా ఉన్న వాళ్ళకి, ముగ్గురికి నెరుగురికి ఉన్న వాళ్ళకి ఎవరికి ఇవ్వలేదు కదా. ఉన్న వాళ్ళకి ఇచ్చాడు, లేని వాళ్ళకి ఎక్కడ పోతారు? వాళ్ళే కొంపల్లో పోతాడు. ఎక్కడో ఉన్న ఇచ్చాడు. ఏటకాలకి మిర్చిగారులు చదివితే సాగదు కదా.
అంటే వాలంటీర్ జాబ్లు ఇచ్చాం, ఐదు వేల రూపాయల జాబ్లు అంటున్నారు కదా.
వాళ్ళంటే జాబ్ ఇచ్చారంటే వాళ్ళు వాళ్ళు వాళ్ళ పద్ధతి వాళ్ళు చేసుకుంటారు. మనకేం చేశారండి? ఏం చేయలేదు కదా మరి.
అంటే ఇక్కడ కొన్ని గ్రామాలు కూడా కోతకు గురై మునిగిపోతున్నాయి, ఎవరు పట్టించుకోలేదు అంటున్నారు. అది ఎంతవరకు వాస్తవం?
అది అంతవరకు మనకి నిజం మనకు తెలియదు అన్న. మనకి ఏందో మిర్చికారులకి మనకు ఆల్బార్ అది వస్తే చాలు, కళ్యాణ్ గారు వస్తే మేము మంచి చేస్తారని.
అంటే మత్స్యకారులు సముద్రం మధ్యకు వేటకి వెళ్ళినప్పుడు మీకు డీజిల్ అనేది ప్రధాన ప్రధానంగా అది ముఖ్యం.
డీజిల్ రేటు తగ్గిలేదు కదా,
రేటు నీకు డీజిల్ రేట్లు తగ్గిస్తా వచ్చిన తర్వాత మొత్తం పూర్తిగా రేట్లు తగ్గిస్తా అన్నారు, ఎంతవరకు తగ్గించారు?
అది ముందుగా తగ్గియాలి కదన్నా. ముందుగా తగ్గికంటే డీజిల్ రేటు పెరిగించాడు, పెట్రోల్ రేటు పెరిగించేసాడు, ఆ మామూలుగా మంచి నూనె నూనె పెరిగించి, పప్పు నూనె పెరిగించేసాడు, బియ్యం కూడా రేటు పెంచేసాడు. అన్నీ పెంచితే ప్రజలు ఎలా బతుకుతారు? బతకలేరు కదా.
పథకాలు ఇస్తున్నారుగా మరి, అంటే సంక్షేమ పథకాలు.
సెన్సుల పద్ధతి మనకి ఇప్పుడు వాళ్ళకి ఇవ్వలేదు కదా మరి. అవి ఏమొస్తాయి? ఇప్పుడు రెండు నెలలు పెట్టి మానేసి ఉన్నాం, ఎవరన్నా ఏం ఇచ్చారా? లేదు కదా. వచ్చిన వచ్చిన తర్వాత చేతానంటున్నాడు, అది చేసిన తర్వాత మనం చూడాలి, ఎవరు వస్తారో ఏంటో తెలియదు. అది
ఓవరాల్గా గవర్నమెంట్ చేంజ్ అయితే బాగుంటుంది అనుకుంటున్నారు, లేకపోతే మళ్ళీ జగన్ గారు వస్తేనే బాగుంటుంది అనుకుంటున్నారు గవర్నమెంట్లో? చెప్పండి.
జగన్ మనకేం చేయలేదు కదన్నా. చంద్రబాబు నాయుడు అయితే కథ కోసం చేశాడు కాబట్టి వచ్చేయడం పర్లేదు.
అంటే యువతకి ఉద్యోగ అవకాశాలు ఎలాంటివి పెరగాలి, పరిశ్రమలు ఇలాంటి IT కంపెనీలు కూడా రావాలి, రాష్ట్ర అభివృద్ధి జరగాలంటే ఎవరు వస్తే బాగుంటుంది అంటారు?
చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుంది.
చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుంది. అంటే గడిచిన ఐదు సంవత్సరాల్లో మీరు చూసారు ఇక్కడ పరిపాలన, అంటే ఏమన్నా యువతకు ఉద్యోగ అవకాశాలు వచ్చినాయి అంటారా?
ముందు మన పాతకాలంలో ఇల్లులు చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావు వచ్చాడు కాబట్టి బాగుంటుంది పల్లెటూరు, దాన్ని బట్టి బాగుంటుంది.
ఓకే. ఓవరాల్గా ఇక్కడ రెండు ఓట్లు వేయాల్సి ఉంటుంది, ఎంపీకి ఒకటి ఎమ్మెల్యేకి ఒకటి, ఎవరికి వేస్తారు?
చంద్రబాబు నాయుడు వేస్తాం,
అంటే రెండు ఓట్లు ఇక్కడ గా గాజు గ్లాస్ నుంచి పోటీ చేస్తున్నారు కూటమి తరపున.
దానికి వేస్తాం అంతేకాదు
చలమలశెట్టి సునీల్ గారు వైసీపీ ఫ్యాను, దేనికి వేస్తారు?
అది మనకి దానికి తెలియదు అండి మనకి. సందర్భ ఈ చంద్రబాబు నాయుడుకి వేసేస్తాం మనం.
ఓకే.
మనకి ఏం చేయలేదు కాబట్టి మనం ఏం చేయలేము. మనం చేస్తే మెచ్చగారులకి ఏం చేస్తే చేస్తాం కాబట్టి చేసాడు కాబట్టి వేయచ్చు అనుకుంటాం. మన మనుషులు ప్రజలు ఏమనుకుంటున్నారు, ఎవరు బాగా చేస్తారో వాళ్ళకి వేయాలనుకుంటున్నారు.
ఓకే.
వందకి యాభైకి ఐదు వందలకి మనం అనుకోలేం కదా.
అంటే ఓటుకి లక్ష ఇచ్చైనా సరే పవన్ కళ్యాణ్ చిత్తు చిత్తు కింద ఓడిస్తానికి కొన్ని అంటే నీ గల్లీకో లీడర్ని పంపుతున్నారు, కడప చిత్తూరు నుంచో లేకపోతే ముద్రగడ పద్మనాభం ఇలాంటి వాళ్ళని పంపుతున్నారు. అలా పంపితే మరి మళ్ళీ వైసీపీకి వేస్తారా?
వాళ్ళు డబ్బులు ఇస్తున్నారని మనం ఓటు వేస్తాం, ఆ డబ్బులు మన కాళ్ళు వేసుకుని మనకే ఇస్తున్నారు, అవునా లేదా?
అవును.
మరి అలాంటప్పుడు మనం మనం చేసింది ఏముంది? ఏం లేదు కదా. మరి అది చేసింది మనకేముంది? మరి ఆడికి ఓటు వేసామంటున్నారు. మనకి ఏం మంచి చేస్తే వేసినా పర్లేదు, మన దగ్గర దెబ్బేసి మనకే ఇస్తా అంటేనే ఎలా ఉంటుంది మరి? బాగోదు కదా మరి.
తమ్ముడు మీ పేరు?
నా పేరు దేవేంద్ర అన్న.
ఉప్పాడేనా మీది?
ఉప్పాడన్న.
పిఠాపురం నియోజకవర్గంలో ఎలా ఉండబోతుంది, వంగ గీత గారికా పవన్ కళ్యాణ్ గారికా?
మా ఓటైతే పవన్ కళ్యాణ్ కన్నా.
అంటే మత్స్యకారులు మత్స్యకారులు అందరూ ఏమనుకుంటున్నారు?
పవన్ కళ్యాణ్ వస్తే
మ్యాక్సిమం ఎక్కువ మంది మత్స్యకారు సోదరులు ఏమనుకుంటున్నారు?
అంటే ఈసారి జగన్ వచ్చాడు కదా, ఒకసారి ఒకసారి కూడా పవన్ కళ్యాణ్ కనిపిస్తే బాగుంటుందని చాలా చాలామంది అనుకుంటున్నారు. మరి అది ఎంత మాత్రం నిజమో అబద్ధం మనకు తెలదు
అంటే రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతుంది అంటే పవన్ కళ్యాణ్ గారు ఒకవేళ గెలిచారు అనుకుందాం, మీ మత్స్యకారులకు న్యాయం జరుగుద్ది అనుకుంటున్నారు?
అనుకుంటున్నాం మరి.
అక్కడ పిర్లపారని ఫ్యాక్టరీ కట్టాడు కదా ఏటన్నా, అటువైపు దానాపేట వాళ్ళకి, ఒక సోసులపేట వాళ్ళకి అందరికీ డబ్బులు పడ్డాయి.
ఆ! హ్మ్.
ఇతల వాకటిపూడి వాళ్ళకి డబ్బులు పడ్డాయి.
హ్మ్.
ఇతల మా ఉప్పాడ వాళ్ళకి పడలేదు.
హ్మ్.
అదే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ వస్తే ఆ ఫ్యాక్టరీ ఆపిచ్చి మా ఉప్పాడ వాళ్ళకి అందరికీ డబ్బులు వేస్తా అన్నాడు.
హ్మ్.
అంటే ప పవన్ కళ్యాణ్ గెల గెలాలా, మనకి ఎంత మాత్రం డబ్బులు వేస్తాడో లేదో తేలాల.
ఆ! హ్మ్. అంటే ఆ ఫ్యాక్టరీ వల్ల మీకు వచ్చే అంటే లా ఏ విధమైన నష్టాలు జరుగుతున్నాయి మీకు?
నష్టాలంటే చాలా జరుగుతాయన్న.
హ్మ్.
ఆ ఫ్యాక్టరీ నుంచి వచ్చిన ముందు ముందుకి చేప చచ్చిపోద్ది.
హ్మ్. హ్మ్.
అంటే మత్స్యకారులు అంతా నష్టపోతారు.
హ్మ్.
నష్టపోతే మాకు ఏట ఉండదు. ఇక మనం బతికేదే ఆ గంగమ్మ తల్లి మీద.
హ్మ్. హ్మ్.
ఆ గంగమ్మ తల్లి మీద చా ముందు ఫ్యాక్టరీ ఆ ముందు పవర్కి వచ్చి చేప చచ్చిపోతే ఇంకేముంటుందన్న మా ఏట.
హ్మ్. హ్మ్. అంటే ఫ్యాక్టరీ కట్టడం అలాంటియి ప్రభుత్వ నిబంధనల ప్రకారం జరుగుతాయి కదా! మరి జగన్ గారి కనుసన్నల్లోనే జరుగుతున్నాయా ఇవన్నీ? ఆపాలి కదా! గవర్నమెంట్‌లనేవి. ఆ ఫ్యాక్టరీలు అలాంటివి కట్టకుండా.
గవర్నమెంట్ గవర్నమెంట్ ఆపాలి. మనం ఏం చేస్తాం అన్న, మన చేతుల్లో ఏముంటుంది?
హ్మ్. హ్మ్.
మేము తెల్లారట్ల నాలుగు గంటలకు వెళ్తాం, మళ్ళీ ఇంటికి రాబడికి రాత్రి పది పదకొండు ఒకసారి అయిపోవచ్చు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ అదే టైంకి మళ్ళీ భోజనం చేసి మళ్ళీ వెళ్ళిపోవచ్చు.
హ్మ్.
అది మా ఏటకడతాం అలా ఉంటుంది అన్న.
హ్మ్.
నాకైతే బాగా నచ్చింది.
అంటే ఆహ్, ప ఇలా చేపలు మత్స్య సంపద చనిపోవడం వల్ల మీరు వేటకెళ్ళినప్పుడు ప వలలో పడుతున్నాయా? పడట్లేదా? తగ్గినాయా? లేకపోతే ముందు మునుపటిలాగానే ఉన్నాయా?
మునుపటిలాగే ఉన్నాయి. కొద్ది ఈ సంవత్సరం అయితే కొద్దిగా పర్లేదని ఏట.
హ్మ్.
అంటే ఇంకా ఫ్యాక్టరీ ఇంకా కట్టలేదు కదా, ఇంకా ఫ్యాక్టరీ కడితే ముందు పులవాసకి ఆ వాసనకి చేప చేప చచ్చిపోద్ది.
హ్మ్. హ్మ్.
చేప చచ్చిపోవడం మాకేం పడదు. ఇక చేప చచ్చిపోయి పైకి తేలిపోద్ది.
హ్మ్. హ్మ్.
ఆ చేప తింటామంటే ముందు వాసన వచ్చేది అనమాట.
హ్మ్.
ఆ ముందు వాసన వచ్చేస్తే మనకి తినబుద్ధి అవ్వదు అనమాట.
హ్మ్.
మనకి తిన్న తిన్న వాళ్ళకి కూడా నీరసాలు ఎక్కువ వచ్చేస్తాయి.
హ్మ్. ఇది కంప్లెయింట్ చేసారా మీరు ఎవరికన్నా మీ దగ్గరలో ఉన్న అధికారులకి?
సా అయ్యప్పు కోంపేటకేసి ముప్పాడకేసి చాలాసార్లు ధర్నా చేశారన్న.
హ్మ్.
ధర్నా చేసినా డబ్బులు ఆడతాయి ఆడతాయి అంటున్నారు కానీ ముప్పాడోళ్ళకి అయితే ఏం పడట్లేవు.
హ్మ్.
ఇతర కోంపేటోళ్ళకి పడుతున్నాయి అన్నారు.
అంటే డబ్బులేస్తారు.
ఇతర
ఫ్యాక్టరీ కట్టేసుకుంటారు. మరి అలాంటప్పుడు మళ్ళీ మత్స్య సంపద ఉండదు. మీ జీవనాధారం కోల్పోతారు కదా!
మరి ఉండదు. మరి మా ఊరు పెద్దలు మరి మా ఊరు పెద్దలు మాట్లాడాలా, వాళ్ళే పట్టించుకోవట్లేదు మా ఏటగాళ్ళని.
హ్మ్. హ్మ్.
మరి వాళ్ళే పట్టించుకోకపోతే పైన కాలేం పట్టించుకుంటారన్న.
హ్మ్. అంటే ఓవరాల్‌గా ఇప్పుడు గవర్నమెంట్ చేంజ్ అయితే బావుంటదనుకుంటున్నారా? లేకపోతే మళ్ళీ జగన్ గారు వస్తే బావుంటదా?
గవర్నమెంట్ కొద్దిగా చేంజ్ అయితే బాగుంటుంది అనుకుంటున్నాను అన్న.
హ్మ్.
ఈసారి పవన్ కళ్యాణ్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం. మరి మరి
హ్మ్. ఓ రెండు ఓట్లెయ్యాలి ఈసారి. రెండు ఓట్లు ఎవరెవరికేస్తారు? ఎంపీకి ఒకటి, ఎమ్మెల్యేకి ఒకటి రెండు ఓట్లెయ్యాలి. వైసీపీకేస్తారా? జనసేన కూటమికేస్తారా?
జనసేన కోటంకి వేస్తామన్న.
జన బాబాయ్ మీ పేరు?
పిరమల అప్పారావు.
ఉప్పాడేనా మీది?
ఈ కొత్తపల్లి మండలం, ఇది తొండంగి మండలం, సోడిపల్లిపేట, పిర్లపురం పంచాయతీ, సోడిపల్లిపేట.
ఆ! ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు బహిరంగ సభ పెట్టారు ఇరవై మూడో తారీఖు. ఎలా ఉంది? ఆయన బహిరంగ సభ పెట్టాక ఏమైనా హామీలు ఇచ్చారా మీకు?
ఇచ్చారండి, చాలాగా ఇచ్చారు.
ఆ!
అంటే ఎలక్షన్ అవ్వాలి కదా, ఆయన ఆయన మాట జరగాలి కదా అని చెప్పేసి మేము ఉన్నాం.
హ్మ్. అంటే ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు? ఐదు సంవత్సరాల పాలన చూసారు, జగన్ గారికా లేకపోతే మళ్ళీ మారుద్దాం అనుకుంటున్నారు ప్రభుత్వాన్ని?
చంద్రబాబు నాయుడికి మన పవన్ కళ్యాణ్ గారికి వేద్దాం అనుకుంటున్నాం.
హ్మ్. ఎందుకు అంత మార్పు వచ్చింది ఐదు సంవత్సరాల్లో? మరి నూట యాభై ఎమ్మెల్యేలు గెలిచారు కదా వైసీపీ.
అంటే అందులో ఆయన మార్పు చూస్తే మా చాలా మారినట్టుగా చాలా మంచితనంగా అంటున్నాడు.
హ్మ్.
అందువల్ల ఆయనకి ఆయనకి గెలిపించాలని చూస్తున్నాం.
హ్మ్.
అది
అది ఎందుకు అంటే గతంలో ఏం చేశారని పవన్ కళ్యాణ్ గారు? ఏ పదవులు లేవు కదా ఆయనకి, ఏం చే ఏం చేశారు?
ఏ పదం లేకపోయినా ఆయన చేస్తాడని నమ్మకం ఉంది మాకు పాడు ప్రజలందరికీ.
ఉమ్. మరి గతంలో రెండు చోట్ల రెండు వేల పంతొమ్మిదిలో భీమవరం పెట్టిన గాజువాకలో ఓడించేశారు, అలాంటి వాళ్ళకి ఓటేసినా వేస్ట్ అని అంటున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు.
అంటే అన్నా అప్పుడు వేరే, ఇప్పుడు వేరే అండి.
ఉమ్.
ఇప్పుడైతే అంత అంత ఏకమో జగన్ గురించే అంత ఎక్కువ వేద్దాం అనుకుంటున్నారు.
అప్పుడు ఓడి ఓడించి ఓడిపోయారంటారా పవన్ కళ్యాణ్ గారు, ఓడించారంటారా అప్పుడు?
అప్పుడు ఓడించారన్నారు, ఓడిపోయారన్నారు. అంటే ఆయన మెట్టుకు ఆయన అలాగే అయిపోయినట్టుగా పచ్చడి అయిపోయినట్టుగా అలా అయిపోయింది త్వరగా.
ఉమ్. ఉమ్. ఈసారి ఎలా ఉండబోతుంది ఇక్కడ, వంగా గీత గారికా పవన్ కళ్యాణ్ గారికా?
ఈసారి అయితే ఈసారి అయితే పవన్ కళ్యాణ్ గెలిచేస్తారు అనుకుంటున్నారు ఇక్కడ.
ఉమ్. అంటే పో పోటీ ఉంటుందంటారా, గట్టి టఫ్ పోటీ ఉంటుందా లేదంటే వన్ సైడా?
తిరగలేదండి. వన్ సైడ్ అంటే దెబ్బ దెబ్బ వస్తారు, ఓ మాత్రం నలభై యాభైలో వస్తారు అనుకుంటారు.
ఉమ్. నలభై యాభై వేల మెజార్టీ వస్తుంది. వంగా గీత గారికి ఇక్కడ మీరు వేయకపోవడానికి గల రీజన్ ఏంటి? అంటే మీరు స్థానికులు కాదనా లేకపోతే ఎందుకని?
స్థానికులు కదంటే అంటే రేట్లు ఇక్కడ పెరిగిపోయి కదా, అందువల్ల కొద్దిగా ఆవిడ బాగా చూసింది కనుక చూసిన దాని మీద పెరిగి రేట్లు పెంచేసేయాలి అని చెప్పేసి అందుకని కొద్దిగా వెనక ముందు మాట్లాడుతున్నారు జనాభా.
ఆ. ఉమ్. ఉమ్. మరి గతంలో చూసుకుంటే ఐదు సంవత్సరాల క్రితం జగన్మోహన్ రెడ్డి గారి మీద కోడికత్తి దాడి జరిగింది ఎయిర్ ఎయిర్పోర్ట్లో.
జరిగింది
మరి అప్పుడు ఇలా కోడికత్తి దాడి జరిగింది, మళ్ళీ ఇప్పుడేమో రాయి దాడి జరిగింది, ఆయన ఒక స్టిక్కర్ ఇలా అది దాడి జరిగిందని చెప్పి వేసుకున్నారు.
జరిగింది జరిగింది వేసుకున్నారు
అంటే అప్పుడు మీరు సానుభూతి చూసి ఓట్లేసారు మీలాంటి వాళ్ళందరూ.
అంతేనండి.
ఈసారి కూడా అలా వేసే అవకాశం ఉందా?
అలాగే ఏమీ లేదండి ఇప్పుడు, ఎందుకంటే ముందు చూసారు కదండి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా అంతా పవన్ కళ్యాణ్ మీద ఉంది ఎక్కువ.
ఆ దాడి పవన్ కళ్యాణ్ లేకపోతే చంద్రబాబు నాయుడు గారు చేయించారని చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
లేదండి, అంత పవన్ కళ్యాణ్ ఆ దాడే లేదండి, ఆ దాడి వాళ్ళకి ఇద్దరికి ఏం తెలియదండి.
ఆ, ఆ, ఆ. అది ఏంటంటారు మరి దాడి ఎలా జరిగిందంటారు అది?
ఎలా జరిగిందంటే మనం ఎక్కడో అది ఎక్కడో జరిగింది మనకు తెలియదు కదండి మరి.
ఉమ్. అంటే మామూలుగా ఊహించుకుంటారు కదా ఎలా ఉందో అసలు ఎలా జరిగింది.
అలాంటివన్నీ మనకేం తెలియలేదండి, మామూలుగా ఉన్నాం.
ఆ, అదే రే- అంటే రాయించుకుని కొట్టారంటారు లేదా దండ గీసుకుందని కొంతమంది అంటున్నారు. ఏ ఆ,
రాయిస్తే కొట్టారు అంటున్నారా, కోలికి ఇరిస్తే దాన్ని బట్టి కోలి తగిలింది, ఆయనకి వచ్చి ఈయనకి వచ్చి పడ్డది అని చెప్పినారు.
ఆ, ఆ. ముగ్గురు తగిలిందంట, బౌన్సర్కి వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి జగన్మోహన్ రెడ్డి గారికి. ఎలా త- ఒక రాయి అలా తగిలే అవకాశం ఉందా?
అంటే తూలి మరి కోయి మీద అడ్డదని చెప్తున్నారు, మనమే చూడలేదు అక్కడ, అది అంటున్నారు అలాగా.
ఆ. ఆ. రెండు ఓట్లు వేయాలి మీరు, ఎంపీకి ఒకటి ఎమ్మెల్యేకి ఒకటి. మీ కాకినాడ జిల్లా వస్తుంది కాబట్టి జిల్లా స్థాయిలో ఆయనకి ఒక ఆయన పోటీ చేస్తున్నారు, ప- తంగెళ్ళ ఉదయ్ సీన్ అని జనసేన నుంచి, చలమలశెట్టి సునీల్ గారు వైసీపీ నుంచి.
అది
చలమలశెట్టి సునీల్ గారు గతంలో మూడు సార్లు పో ఓడిపోయి ఉన్నాను, ఈసారి మళ్ళీ నాకు ఓటేయండి అని అంటున్నారు, ఎలా చూస్తారు?
ఓడిపోయాడు చెప్పాడు. ఆయన కూడా బాగా చూస్తాం, బాగా చూస్తాడని మా గొట్టి ఇక్కడ గొట్టు ఉంది కదండి, ఈ జట్టి గురించి ఆయన కూడా కెట్టదని చెప్పారు.
ఆ. ఆ. ఉమ్.
ఆయనతో వరమ అలా చెప్పారు, మన పవన్ కళ్యాణ్ గారికి గెలిస్తే ఎలా అని చెప్పారు.
ఉమ్. మరి చ- తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు జనసేన నుంచి, చలమలశెట్టి సు- సునీల్ వైసీపీ నుంచి. మీరు ఓ ఎమ్మెల్యే ఏమో వంగ గీత గారు పవన్ కళ్యాణ్ గారు, రెండు ఓట్లు వేయాలి. ఎవరికి వేస్తారు? ఎంపీకి ఎవరికి, ఎమ్మెల్యేకి ఎవరికి?
వంగా గీతకి మా పవన్ కళ్యాణ్ గారికి వేస్తామండి.
ఎమ్మెల్యేకి, ఎంపీకి
ఎంపీకి ఆయనకి ఎవరండి అన్నమైన శివులేనా
సునీల్ చలమలశెట్టి సునీల్ వైసీపీ, జనసేన పార్టీ నుంచి తంగేళ్ళ ఉదయ్ శ్రీనివాస్.
శ్రీనివాసరావు వేస్తామండి.
శ్రీనివాస్ గారికి రెండు ఓట్లు.
రెండు గురి పెట్టినట్టు అయింది.
గుర్తు ఏంటో తెలుసా మీకు? గుర్తులేంటో పవన్ కళ్యాణ్ గారి గుర్తు ఏంటి బ్యాలెట్ బాక్స్లో?
గెలాస్ గెలాస్ ఉంది కండి, దానికి వేస్తామండి.
అంటే ఇప్పుడు రీసెంట్గా చూసుకుంటే మనకి కోనేటి పవన్ కళ్యాణ్ అని ఒక ఆయన నామినేషన్ వేశారు. జాతీయ జనసేన పార్టీ అని ఇంకో కొత్త పార్టీ పెట్టారు, దానికి బకెట్ గుర్తొచ్చింది.
బైక్
ఇంకొకటేమో కనుమూరి పవన్ కళ్యాణ్ అని ఒక నామినేషన్ వేశారు, దానికేమో కింద ఇండిపెండెంట్ క్యాండిడేట్, దానికి ఒక గుర్తు కూడా బుట్ట గుర్తు కేటాయించే అవకాశం ఉంది. గ్లాసుకు పైన ఒకటి, గ్లాసు కింద ఒకటి ఉంటాయి. అంటే మరి మరి అది గ్లాస్ అనుకుంటారా లేకపోతే గ్లాస్ గుర్తు ఎలా ఉంటుందో మీకు అవగాహన ఉందా?
పవన్ కళ్యాణ్ అంటే మన అది మా వేయడం గెలాస్కి వేస్తామండి. గ్లాస్కి వేస్తాం ఏముంది,
అంటే గుర్తులు గుర్తులు చూసి కన్ఫ్యూజ్ అయ్యా.
గుర్తులు అప్పుడు దగ్గర రాబోయేసరికి మనకి ఎంత అర్థమవుతాయండి. ఏ గుర్తులు గుర్తులు చెప్తారు కదా, అప్పుడు వేస్తాం దాన్ని బట్టి. మనకి గొప్ప తెలియని వాళ్ళు రేపైనా లోపలికి వెళ్తారు చెప్తారు, పలానాకి వెళ్ళి పలానా దానికి ఏమి చెప్తారు, పలానా గుర్తిద్ది పలానా గుర్తిద్ది అని. దాన్ని బట్టి మనం
ఇక్కడ టీడీపీ జనసేన టీడీపీ జనసేన వాళ్ళు ఎలా పనిచేస్తున్నారు? ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో వచ్చి తిరుగుతున్నారా? మీ ఇంటింటికి తిరిగి అవగాహన కల్పిస్తున్నారా?
ఆలికి కూడా ఆలికి కూడా బాగా చేస్తున్నారండి. మరి ఈ రెండు ఇంచుమించు దెబ్బ దెబ్బగా ఉన్నాయి, ఏటో నాకు అర్థం అవట్లేదు. రెండు రెండు కోడి పిల్ల గెలుచుకుంటే గెలుచుకుంటున్నాయి అంటే మేము జనసేన
అవకాశం జనసేనకి జనక ఆశ కాదు, అసలు ఓవరాల్గా ఏది గెలుస్తుంది అనుకుంటున్నారు?
అవకాశం కాబట్టి దాన్ని పెట్టున్నాము, ఆశ ఎక్కువ కాబట్టి.
గవర్నమెంట్ గవర్నమెంట్ జగన్ గారు వస్తారా లేకపోతే ఉమ్మడి కూటమి వస్తుందా?
ఒకటిగా జనసేన జగన్ జగన్కి అయితే బాగా వస్తుంది అనుకుంటున్నాం మనం, దీనికి పవన్ కళ్యాణ్కి.
గడిచిన ఐదు సంవత్సరాల పాలన చూసారు, ఎలా ఉంది?
ముందు పరిపాలన కంటే ఈ పరిపాలన అయితే చాలా బాగాలేదండి.
అదేంటి సంక్షేమ పథకాలు ఇచ్చారు, ఇంటింటికి వాలంటీర్లు వచ్చి పథకాలు ఇస్తున్నారంట కదా.
పథకాల గురించి కదా మాట్లాడేది, మా బోధ గురించి మాట్లాడుతున్నాం. మాకు పల్లనే చంద్రం కొట్టుకుపోద్దండి. సంవత్సరానికి నాలుగైదు తుఫాన్లు వస్తాయండి. ఏ తుఫానికి ఏ ఎవరు రారండి. ఆ పెళ్ళి ధర్మం కూడా మొత్తానికి కనబ కనబడలేదండి. వర్మ అన్న అతను వచ్చేవాడండి. అతనిలాగా ఎవరు మాకు వచ్చేవాడు, అతనే కరెక్ట్గా వచ్చేవాడు, ప్రతిదీ చూసి వెళ్ళిపోయేవాడు. కానీ ఆయన చేసే పరిపాలన అప్పుడు బాగానే చేసేవాడు. రోడ్లు వేసేవాడు, అన్నీ కొట్టుకుపోయినాయి, ఆ తలాలు కూడా వచ్చినాయి. కానీ ఈ పరిపాలన మట్టుకి ఆ పెళ్లి ధర్మాన్ని ఎవరో తెలియజేయలేదండి. మొన్న మా సరంగాది బోటు పోయిందండి. ఆ బోటు పోతే ఆ పెళ్లి ధర్మాన్ని వాడు వచ్చాడండి. అసలు పెడే పెడించుకోలేదండి. ఆ బోటు ఇరవై లక్షల రూపాయల బోటు రాయలగొట్టు పోయిందండి. గొట్టుకి పోయి ఇంకా బోటుకి రూపాయి రాలేదండి. ఈ ఆడ వంకాయ గీత అని చెప్పి అన్నారు కానీ ఇంకా ఏ రాలేదండి.
అంటే మళ్ళీ వంగ గీత గారిని గెలిపిస్తే వస్తారు ప్రజలను తిరుగుతారు అని గెలిపించమని అడుగుతున్నారు కదా.
అలా అంటున్నారండి. కానీ ఏ ఎవరు వచ్చినా సరే అక్కడ ముందు కావాల్సింది మా గుట్లు కా గుట్టు కావాలండి. మా ఊరు పోద్దండి మొత్తానికి. అక్కడ రాళ్ళు కొట్టేశారు కదా, అదే ఆలబార్ కడుతున్నానని చెప్పారు కదా. ఆలబార్ వేసే బదులు ముందు మాకు ఇల్లు ఇల్లు పోకుండా గొట్టు కడితే పర్లేదండి. తర్వాత పిల్లలు చదువుకుంటారు కదండి, ఎవరికి జాబులు రావట్లేదండి.
ఐదు సంవత్సరాల్లో జాబ్ క్యాలెండర్ సంవత్సరానికి రెండు లక్షల జాబ్ క్యాలెండర్ తీస్తా అన్నారు. ఐదు సంవత్సరాలు అయితే ఎ- ఎన్ని వచ్చినాయి అంటారు?
ఏది ఏ ఎవరికి రాలేదండి.
ఉమ్.
వచ్చినట్టు కనబే కనిపించలేదు.
ఉమ్.
ఆ వాలంటీర్ జాబులు వచ్చాయి వచ్చిన వాళ్ళకి అంతే.
ఉమ్. వాలంటీర్ జాబ్కి ఒక ఐదు వేలు వస్తున్నాయి కదా.
అంతకుమించి ఎవరికి జాబులే రాలేదండి.
ఉమ్.
చదువుకున్న పిల్లలు మా సరంగులు కూడా చాలామంది చదువుకుంటున్నారు, మా లేని చదువుకుంటారు.
ఉమ్.
చదువుకున్న వాళ్ళకి ఎవరికి జాబులు రావట్లేదు, కెత్తిన ఒకరు మిగులుతున్నాయి అంతే.
ఉమ్. అంటే ఐదు సంవత్సరాల్లో రాష్ట్ర అభివృద్ధి ఎలా ఉందంటారు? రాష్ట్రంలో పరిశ్రమలు కానీ IT కంపెనీలు కానీ?
మా అంత IT కంపెనీలు మాకు తెలియదండి. మేము ఆటకి వెళ్ళడం తినడం ఐదు వచ్చింది. మా నీటిలోకి వెళ్ళాలా, పది రూపాయలు తెచ్చుకోవాలా.
అంటే ఇప్పుడు చదువుకున్న యువతకి జాబులు రావాలంటే ఒక రాజధాని డెవలప్ అవ్వాలి, ఆ చుట్టూ పరిశ్రమలు రావాలి.
రావాలంటే మాకు రావాలండి.
అంటే మీ ఫిషరీస్, హార్బర్స్ ఇలాంటివన్నీ డెవలప్మెంట్ అయితే ఆ చుట్టుపక్కల పరిశ్రమలు ఏమైనా వస్తే ఉద్యోగ అవకాశాలు పెరిగితే మీ పిల్లలు చదువుకుంటే భవిష్యత్తు వస్తాయి.
పెరిగితే
అలాంటివి ఏమైనా జరిగినాయి అంటారు ఐదు సంవత్సరాలు?
ఏం లేదండి, అలాంటిది ఏమీ లేదు.
ఉమ్. ఉమ్.
అక్కడేమో కొన్ని రోజులు పోతే మాకు ఇంకా ఏట ఏటకడతాను కూడా ఉండదండి. పిల్లపురం ఏదో ఫ్యాక్టరీ కడుతున్నారండి, మందుల ఫ్యాక్టరీ.
ఆ.
దానివల్ల ఒక ఏటకెళ్ళే ఉద్దేశం కూడా లేదు.
ఉమ్.
అప్పుడు ఏం చేయాలి అర్థం అవ్వదు మాకు. ఏ పని రాదు మాకు, ఈ పని వచ్చు.
అంటే మరి అవి గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా, అంటే మత్స్య సంపద చనిపోద్ది అన్నప్పుడు అవి అలాంటి పర్మి పర్మిషన్ ఇవ్వరు కదా కంపెనీలకి.
మరి గవర్నమెంటే లేక పూనుకోకుంటే ఎవరు ఇస్తారండి?
ఆ.
ఏ గవర్నమెంట్ లేకుండా ఎవరు ఇస్తారు?
ఉమ్.
దానివల్ల మాకు చాలా దెబ్బ అయిపోతుంది. ఫ్యూచర్లో మేము ఇంకా ఏటకి వెళ్ళడానికి లేదు, మాకు ఏ పని రాదు.
ఉమ్.
చేపలు చచ్చిపోతే ఆ ఫ్యాక్టరీ ఇచ్చేవాడికి ఆ బుద్ధి లేదు.
ఉమ్. ఉమ్.
ఆ ఫ్యాక్టరీ ఎవరు కట్టారో మాకు తెలియదు, మాకేం తెలుసండి అంతే.
ఉమ్. ఉమ్. అంటే ఓవరాల్గా గవర్నమెంట్ చేంజ్ అయితే బాగుంటుంది అనుకుంటున్నారా? ఆ వచ్చే గవర్నమెంట్ అయినా మీకు మేలు చేద్దాం అనుకుంటున్నారా?
చేంజ్ అయితే బాగుంటుందండి. వచ్చే గవర్నమెంట్ ఏం చేస్తుంది అనుకుంటున్నామండి, అంతేనండి.
ఉమ్. ఉమ్. అంటే రెండు ఓట్లు వేయాల్సి ఉంటుంది మీరు, ఎంపీకి ఒకటి ఎమ్మెల్యేకి ఒకటి. ఎలా ఎలా ఉండబోతుంది అంటే ఎంపీకి అయితే ఆ, తంగెళ్ళ ఉదయ్ శ్రీను గారు అని పోటీ చేస్తున్నారు జనసేన టీడీపీ కూటమి నుంచి, చలమలశెట్టి సునీల్ గారు వైసీపీ నుంచి. ఎవరికి వేస్తారు?
మేమైతే జనసేనకి వేస్తామండి.
జనసేన వేస్తారు. ఇక్కడ వంగ గీత గారికి పవన్ కళ్యాణ్ గారికి?
ఇక్కడైతే పవన్ కళ్యాణ్ వేస్తామండి. వంకాయ గీత మందేనండి, కాదంటలేదు.
ఉమ్. ఛాన్స్ ఇవ్వాలనుకుంటున్నారు. ఉమ్.
కొంతమంది దానికి ఉన్నారు, కొంతమంది దీనికి ఉన్నారండి.
ఉమ్.
ఎవరిని ఏమనట్లేదండి.
ఉమ్.
ఇప్పుడు ఇంతమంది ఉన్నా ఇందులో వంకాయ గీతకి వేసిన ఉన్నారు, పవన్ కళ్యాణ్కి వేసిన ఉన్నారు, ఇలాంటివి కూడా ఉన్నారు.
ఉమ్. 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 అంటే ఓవరాల్గా గవర్నమెంట్ చేంజ్ అవుద్ది అనుకుంటున్నారు కదా, అంటే ఎన్ని సీట్లు రావచ్చు అంటారు? ఏమైనా అవగాహన ఉందా?
మాకు అంత నాలెడ్జ్ మాకు తెలియదండి. మీరు అట్లా వస్తే తెలుస్తుంది, మాకేం తెలియదు. టీవీలో చూడడం, సెల్లో చూసినవి ఇంతే, మాకేం తెలియదండి.
ఉమ్. ఉమ్.
మాకు ఎవరో వచ్చి ఆదుకుంటూ ఉంటారు కదా అనుకుంటాం కానీ ఏం తెలియదండి.
Thank
బో
పవన్ కళ్యాణ్ గారు వస్తే మంచి జరుగుద్ది అనుకుంటున్నారు?
జరుగుతుంది అనుకుంటున్నామండి.
ఓకే, thank you అన్న.